నమస్కారం అండి. ఈ రోజున ఈనాడు వార్తాపత్రికలో కంది గురించి పంట చేతి కందని వేళ దక్కని మద్దతు. నిజమే, రైతు ఆరుకాలం శ్రమించి 6 నెలల పాటు ప్రకృతి, రసాయన మందులు, కూలి వాళ్ళు ఇటువంటి వాటిని అన్నీ ఛేదించుకొని పంట పండించి మార్కెట్కి తీసుకెళ్తే 7,000, 7,200 ఆ విధంగా ఉన్నాయి. అసలు బయట మార్కెట్లో 170 రూపాయలకు తగ్గడం లేదు. మరి రైతుతో మాత్రం 7,000, 7,200తో కొనడం చాలా దారుణమైనటువంటి పరిస్థితి. దీని గురించి ఈనాడు పత్రికలో ప్రముఖంగా ఇవ్వడం జరిగింది. 2 వారాల్లో క్వింటాలకు 2,000 తగ్గుదల, అయినా పప్పు ధర కిలో 165 రూపాయల పైనే. మార్క్ఫెడ్ ద్వారా సేకరణకు రైతులు ఎదురుచూపు, అంటే ప్రభుత్వం పరిధిలో ఉన్నటువంటి 15 రోజుల కిందట క్వింటా కందుల ధర 8,500 నుంచి 9,300 వరకు పలికింది. వారం నుంచి తగ్గుతూ 6,500 నుంచి 7,000కు చేరింది. పంట చేతికొచ్చే సమయంలో సగటున క్వింటాలకు 2,000 పతనమైంది. కేంద్రం ప్రకటించిన మద్దతు ధర 7,550 కూడా దక్కడం లేదు. మార్క్ఫెడ్ రంగంలోకి దిగితే మార్కెట్లో పోటీ ఏర్పడి కందుల ధర నిలకడగా అయినా ఉండేది. ఆ సంస్థ సేకరణ ప్రారంభించలేదు. ఇప్పటికీ 9 లక్షల క్వింటాల సేకరణకు జాతీయ వ్యవసాయ సహకార మార్కెటింగ్ సమైక్య నాఫెడ్ అనుమతించినా ఇంకా రంగంలో రాలేదు. దీంతో వ్యాపారులదే గుత్తాధిపత్యం అవుతుంది. ఉమ్మడి కర్నూలు, అనంతపురం జిల్లాలో ఇప్పటికే పంట చేతికొచ్చిన ధర లేకపోవడంతో రైతులు నష్టపోతున్నారు. మార్కెట్లో కందిపప్పు రేటు మాత్రం కిలో 165 రూపాయల పైనే. క్వింటాలు కందులకు 75 నుంచి 80 కిలోలు పప్పు వస్తుంది. రైతు నుంచి క్వింటాలు 6,500 నుంచి 7,000 వరకు కొనుగోలు చేస్తున్నారు. సగటున క్వింటాలకు 75 కిలోలు పప్పు లెక్కన చూసినా కిలో గరిష్టంగా 100 రూపాయలు మించదు. కానీ మార్కెట్లో ధరలు తగ్గలేదు. అంటే ఇటు రైతు నష్టపోతున్నారు, అక్కడ వినియోగదారుడికి వాతే. ముఖ్యంగా రాయలసీమలో భారీగా పెరిగిన సాగు. కంది సాగు 2023 ఖరీఫ్తో పోలిస్తే 2024 ఖరీఫ్లో 3,00,044 ఎకరాలకు పెరిగింది. రాయలసీమలోనే అధికంగా సాగు చేశారు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో 3.49 లక్షల ఎకరాలు, ఉమ్మడి కర్నూలు జిల్లాలో 2.65 లక్షలు, ప్రకాశం జిల్లాలో 1.75 లక్షలు, పల్నాడు జిల్లాలో 66,000 ఎకరాలు కంది సాగైంది. వర్షాభావం కారణంగా కొన్ని చోట్ల పంట దెబ్బతినింది. ఇటీవల కురిసిన వర్షాలతో మరికొన్ని ప్రాంతాలతో దిగుబడి తగ్గి ఎకరాకు 25,000కు పైగా రైతులు పెట్టుబడి పెట్టారు. సేకరణకు కందులు దొరకని పరిస్థితి. పెట్టుబడులు దక్కిన కారణంగా రైతులు కొన్నేళ్లుగా కంది సాగుపై విముఖత చూపుతున్నారు. ధర లేక దిగుబడులు సరిగా రాకపోవడమే దీనికి కారణం. అందుకే ఏడాది కిందట విస్తీర్ణము, ఉత్పత్తి గణనీయంగా తగ్గిపోతున్నాయి. పౌర సరఫరాల శాఖ ద్వారా సేకరించాలన్న కందులు దొరకని పరిస్థితి. గతంలో ఏటా 10 లక్షల నుంచి 13 లక్షల క్వింటాల ఉత్పత్తి అయ్యేది. 2021-21లో 6.8 లక్షల క్వింటాలు, 2022-23లో 7.8 లక్ష 80 లక్షల క్వింటాలు, 2023-24 9.60 లక్షల క్వింటాలే వచ్చింది. సాగు కూడా గతంతో పోలిస్తే ఏడాదికి 1.50 లక్షల ఎకరాలు తగ్గింది. కందికి మద్దతు ధరగా కేంద్రం క్వింటాలకు 7,550 రూపాయలు ప్రకటించింది. మార్కెట్లో కందిపప్పు ధర కిలో 165 రూపాయల నుంచి 175 పైనే పలుకుతుంది. కనీసం మద్దతు ధర అయినా దక్కుతుందనే ఆశతో 2024 ఖరీఫ్లో రైతులు కంది సాగుకు మొగ్గు చూపారు. తీరా పంట వచ్చేసరికి మద్దతు ధర లభించడం లేదు. మిల్లింగ్ చేయించి పేదలకు ఇవ్వచ్చు. ఇది ఎలా ఉంటే 2018లో మార్క్ఫెడ్ ద్వారా సేకరించిన కందులను మిల్లింగ్ చేయించి పేదలకు ఒక్కో కార్డుపై 2 కిలోల చొప్పున పంపిణీ చేశారు. దీంతో ప్రభుత్వానికి ఖర్చు తగ్గింది. కందులను అధిక పరిమాణంలో కొనుగోలు చేసి పప్పుగా మార్చి ఈ ఏడాది పేదలకు పంపిణీ చేసేందుకు వీలుంది. ఫలితంగా రైతులు, పేద కుటుంబాలకు ప్రయోజనం చేకూరుతుంది. ప్రభుత్వం సత్వరమే కందుల సేకరణ ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు. నమస్కారం. చూడండి, కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి కనీసం మద్దతు ధర 7,550. ఈ విధంగా కంది కోయటే కాదు, చాలా వాటికి ఈ మద్దతు ధర కావాలని చెప్పి మనకి ఉత్తర భారతదేశంలో ఈ ఢిల్లీ కేంద్రంగా ఈయన చాలా ఫైట్ చేస్తూ ఉన్నాడు. ఎవరు? ఇతర రాష్ట్రాల రైతులు కూడా ఉద్యమించాలి. నిజమే కదా. దల్లేవాలా అనేటువంటి ఆయన 70 సంవత్సరాలు ఆయన పంటల మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేస్తూ పంజాబ్లోని సంగ్రూరు జిల్లా ఖనూరి సరిహద్దులో శనివారం నిర్వహించిన కిసాన్ మహాపంచాయత్కు భారీగా తరలి వచ్చిన అన్నదాతలు. నిజమే, ఈ విధంగా ఆరుగాలం శ్రమించి దళారులు నిర్ణయించడం ఏంది అసలుకి? దళారులు నిర్ణయిస్తున్నారు పంటను, దళారులు నిర్ణయించడము. వాళ్ళు బాగుంటుంది. ఇక్కడ రైతు బాగుపడడం లేదు, వినియోగదారుడు బాగుపడడం లేదు, మధ్యలో దళారులు దోచుకుంటున్నారు. ఆ దళారీ వ్యవస్థను ఇది చేయాలా, కనీసం మద్దతు ప్రకటించినటువంటి కనీస మద్దతు ధర అయినా కూడా ఇవ్వాలని చెప్పి రైతులు కోరుకుంటున్నారు. ఆ విధంగా చేయకోకున్నట్లయితే రైతు పండించడానికి ముందుకు రాడు, అతనికి నిరుత్సాహకరమైనటువంటి వాతావరణం వస్తుంది. ఆ విధంగా అతడు ఇటువంటి మద్దతు ధర లేకపోతే అతడు పండించడానికి ముందుకు ఎలా వస్తాడు? కాబట్టి వ్యవసాయ రంగాన్ని పురోగమించాలన్నా, యువజన రైతులు ముందుకు రావాలన్నా అతనిలో నిరుత్సాహం లేకోకున్నట్లు కనీస మద్దతు ధర ఉంటేనే ఏదైనా సార్థకమవుతుందో. ఆ దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించాలని మనవి. నమస్కారం.